చాలామంది ప్రశ్నిస్తున్నారు, సరే ఈరోజు సమాజంలో చూస్తే ఒక మత బోధకుడు, ఒక స్పీకర్ ఎవరైతే ఉన్నారో, ఒక వక్త, ఒక రిలీజన్ సంబంధించిన వక్త ఎవరైనా ఒక రిలీజన్ సంబంధించి మాట్లాడుతుంటే అతను తన రిలీజనే గొప్ప అని, తన రిలీజనే కరెక్ట్ అని, తన రిలీజన్ చాలా గొప్పగా ప్రజెంట్ చేసుకుంటూ ఇతర మతాలకు సంబంధించి కించపరుచుకుంటూ ఆ గ్రంథాలు తప్పని, ఆ మతాలు విశ్వాసాలు తప్పని చెప్పేసి మాట్లాడే తరుణం, అంటే విమర్శించుకుంటూ మాట్లాడే తరుణంలో మీకు baibil గురించి అవసరమా? మీరు bhagwat gita గురించి లేక వేదాల గురించి, హిందూ గ్రంథాల గురించి మాట్లాడటం అంత అవసరమా? మీరు ఖురాన్ని నమ్ముతున్నారు, ఖురాన్ మీరు మాట్లాడుకోవచ్చు కదా, మీకు baibil ఎందుకు? మరి మీకు bhagwat gita ఈ వేదాల గురించి మీరు మాట్లాడాల్సిన అంత అవసరమా అని చెప్పేసి ఒక పెద్ద క్వశ్చన్ వస్తుంది. చాలామంది ప్రశ్నిస్తున్నారు కూడా. ఇక్కడ నేను చెప్పాలనుకున్న ఒక విషయం చూడండి. నేను ఒక ముస్లింగా నేను ఖురాన్ని విశ్వసిస్తున్నాను. నేను ఎప్పుడైతే ఖురాన్ని విశ్వసిస్తున్నానో ఖురాన్ నాకు ఒక కండిషన్ పెడుతుంది. ఏం కండిషన్ పెడుతుంది? నువ్వు ఖురాన్ని గ్రంథాన్ని విశ్వసిస్తున్నావు కదా, ఖురాన్ కన్నా ముందు దేవుడు అవతరింపచేసిన గ్రంథాలను కూడా నువ్వు విశ్వసించాలి, నువ్వు నమ్మకం కలిగి ఉండాలి, వాటిని కూడా నువ్వు నమ్మాలి అని చెప్పి కండిషన్ ఖురాన్ పెడుతుంది. అంటే సృష్టికర్తన దేవుడు అవతరింపచేసిన గ్రంథాలలో ఖురాన్ ఒక దైవ గ్రంథం. ఎవరి మీద? మొహమ్మద్ ప్రవక్త మీద అవతరించింది. మొహమ్మద్ ప్రవక్త మీద అవతరించినప్పుడు ఖురాన్ చెప్తుంది, నువ్వు మొహమ్మద్ ప్రవక్తను మాత్రమే నమ్మితే సరిపోదు, అంతకుముందు వచ్చినటువంటి ప్రతి ప్రవక్తను కూడా నువ్వు విశ్వసించాలి అని కండిషనే ఖురాన్ పెడుతుంది. అంటే మొహమ్మద్ ప్రవక్త మాత్రమే ప్రవక్త కాదు, మొహమ్మద్ ప్రవక్త కన్నా పూర్వం అనేక మంది ప్రవక్తలు వచ్చారు. 1,24,000 మంది ప్రవక్తలు వచ్చారు. ప్రతి ప్రాంతంలో ప్రవక్తలు ఉన్నారు, ప్రతి యుగంలో ప్రవక్తలు ఉన్నారు, ప్రతి జాతిలో ప్రవక్తలు వచ్చారు, ప్రతి దాదాపుగా భాషల్లో ప్రవక్తలు వచ్చారు. అంటే ఆయా ప్రాంతాలలో, ఆయా యుగాలలో, ఆయా జాతులలో దేవుడు ప్రవక్తల్ని పోయింపు చేశాడు. వీరినే ఋషులు అంటారు. మహా ఋషులు వచ్చారు, ప్రవక్తలు వచ్చారు, ప్రతి దేశాలలో ప్రతి జాతుల్లో వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఖురాన్ పెడుతున్న కండిషన్ నాకేంటి? ఖురాన్ నేను చదివేటప్పుడు నువ్వు ఖురాన్ని మాత్రమే నమ్ముతానంటే సరిపోదు, ఖురాన్ కన్నా ముందు వచ్చినటువంటి ప్రతి గ్రంథాన్ని నువ్వు నమ్మాలి, మొహమ్మద్ ప్రవక్త కన్నా ముందు వచ్చిన ప్రతి ప్రవక్తను నువ్వు విశ్వసించాలి, అప్పుడే నువ్వు నిజమైన విశ్వాసి అవుతావు అని చెప్పేసి ఖురాన్ నా కండిషన్ పెడుతుంది. సో నేను ఖురాన్ మాత్రమే చదువుతూ ఉంటే సరిపోదు, ఖురాన్ని మాత్రమే నమ్ముతానంటే సరిపోదు, అంతకుముందు ఎన్నైతే గ్రంథాలు అవతరించాయో ఆ గ్రంథాలను కూడా ఆయన విశ్వసించాలి, ఆ ప్రవక్తలను కూడా విశ్వసించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో మరి ఇక్కడ ఒకసారి ఆలోచించండి, మరి మీరు baibil ఎందుకు అవసరం, baibil అవసరమా అని ప్రశ్నించేటప్పుడు నా యొక్క ప్రశ్న ఏమిటంటే, baibil అసలు ఏమిటి? baibil మాది మాత్రమే, మా క్రైస్తవులది మాత్రమే baibil, వేరే వాళ్ళు ఎవరు కూడా baibil చదవకూడదు అని మీరు చెప్పాలనుకుంటున్నారా? అలా అయితే మీరు చెప్పలేరు. baibil ఎవరి కోసం అంటే ప్రపంచ మానవులందరి కోసం అని చెప్పేసి మీరే చెప్తున్నారు. అలాంటప్పుడు నేను కూడా దాన్ని చదవచ్చు, దాన్ని అర్థం చేసుకోవచ్చు, ఆ స్వేచ్ఛ నాకు ఉంది, ప్రతి మానవుడికి ఉంది. అలాంటప్పుడు ఈరోజు వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, bhagwat gita ఉంది. ఇది కేవలం మా హిందువులది మాత్రమే, వేరే వాళ్ళు ఎవరూ చదవకూడదు, ఇది కేవలం హిందువుల కోసం ఉన్న గ్రంథం అంటారా? లేదు, సమస్త మానవుల కోసం ఈ గ్రంథంలో మార్గదర్శకం ఉంది, bhagwat gita అందరికీ జీవన విధానం నేర్పుతుంది అని చెప్పేసి మన హైందవ సోదరులే మన క్లెయిమ్ చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఈ విధంగా క్లెయిమ్ మనం చేస్తున్నామో ఈ గ్రంథాలు చదివే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టే నేను ఈ గ్రంథాలు చదువుతున్నాను.